హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? బాగుండాలని కోరుకుంటున్నాను అందరినీ. నేను నిన్న ఎగ్జిబిషన్, సండే ఎగ్జిబిషన్ వెళ్ళామండి. ఇవి తీసుకున్నాను బౌల్స్, మట్టి బౌల్స్ బాగున్నాయండి. ఇవి మనం యూజ్ చేసుకుంటే మంచిది కదండి. ఇలాంటి చిన్న చిన్న బౌల్స్ ఏదో ఒక రకంగా యూజ్ చేసుకుంటే మనకు చాలా మంచిదని చెప్పేసి కార్డు తోడేసుకోవచ్చు, పెరుగు తోడేసుకోవచ్చు, నైట్ టైము కార్డ్ రైస్ కలిపి పెట్టుకోవచ్చు, రైతాస్ చేసుకోవచ్చు, అన్ని కర్రీస్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అని చెప్పి ఇవి ఒక 2 తీసుకున్నానండి. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువే పడిందండి, ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది అని ఇవి 2 తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఎలా ఉన్నాయో, నచ్చాయండి మీకు? మంచిది కదండి మట్టి బౌల్స్ వాడితే, అందుకని ఇవి ఒక 2 బౌల్స్ తీసుకున్నానండి. మనం ఓవెన్లో పెట్టుకోవడానికి దేనికైనా యూస్ అవుతాయి కదండి. ఒక 2 బౌల్స్ తీసుకున్నానండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇంకేంటండి, ఓకేనండి, okay bye, thank you for watching.